ముప్పై ఐదు వేల కోట్లతో విశాఖ రాయపూర్ అభివృద్ధి చేస్తున్నామని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అన్నారు. ఇరవై రెండు వేల కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవే అరకు పార్లమెంటు పరిధిలో నిర్మిస్తున్నామన్నారు. అలాగే ముప్పై ఐదు వేల కోట్లతో రాయ్పూర్ హైవేను నిర్మాణంకు కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలోనే అనేక అభివృద్ధి పనులు చేస్తున్నట్లు కొనియాడారు. పార్వతీపురం మన్యం జిల్లా వెంకటపేటలో కూటమి అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత పాల్గొన్నారు.
లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి నేను సైతం వ్యతిరేక ఓటు చేయాలని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనందరం కూడా ఈరోజు వ్యతిరేక ఓటు చేయనివ్వకుండా మనందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి మనం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది కాబట్టి మనం అందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విజయ్ చంద్ర గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని, మనకు రావాల్సిన సంక్షేమం అభివృద్ధి జోడెద్దులుగా ముందుకు సాగాలని చెప్పి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ రోజు ముఖ్య అతిథి ప్రసంగించబోతున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూర్చుని ఆయన ఏం చెప్తారో విని మీరందరూ కూడా ఇంటికెళ్ళి మీ పిల్లలకు కూడా తెలియచేయాలని చెప్పి మీ ఊర్లో ప్రతి ఒక్కరికి తెలియచేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై.